సంస్థాపకులు అన్సారీ సార్ మరియు ఆంధ్ర రాష్ట్ర World Human Rights President Mastan sir ఆదేశాల మేరకు మన పలమనేరు నియోజకవర్గంలో పలమనేరు టీం తరపున మన ఇక్కడ ఒక మూడు నెలల ముందు ఏదో ఫంక్షన్ జరిగింది. ఆ ఆ యొక్క హరి అనే అతనుకు గాయాల పాలైన వల్ల ఈ యొక్క సంస్థ ద్వారా వారి యొక్క ఆర్థిక పరిస్థితి చాలా ఇదిగా ఉన్నందువల్ల సంస్థ ద్వారా ప్రతి ఒక్క పలమనేరు టీం సభ్యులు కలిసి ఈ యొక్క సహాయం నిమిత్తం ఈ ఈరోజు జరపడం జరిగినది. వాళ్ళ ఇది ఈ మొత్తం టీం తరపున అందరి తరపున మన మానవ హక్కుల పరిషత్ తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క ప్రోగ్రాం జరపడం జరిగింది.
మేము చూసాము. అతను చూసిన తర్వాత అతనికి గాయాలైనాయి, కాలిన గాయాలైనాయి. ఆ గాయాలైన వల్ల వాళ్ళ కుటుంబ పోషణ చాలా జరగడం కష్టంగా ఉంది. వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళతో మాట మాట్లాడిన తర్వాత వాళ్ళకి ఏదైనా మనం ఆర్థిక సహాయం అందించాలని ప్రపంచ మానవ హక్కుల మండలి తరఫున మేము పలమనేరులో ఉండే టీం సభ్యులందరూ కలిసి మా వంతు సహాయముగా ఒక ఐదు వేల రూపాయల నిత్యావసర వస్తువులను మరియు చేతికి ఐదు వేల రూపాయల నగదును ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఆ నగదు ఇచ్చే ఆమె దగ్గర ఈ ఇటువంటి కార్యక్రమం చేయడము భగవంతుని వద్ద పెదవులతో ప్రార్థించడం కన్నా చేతులతో చేసే సహాయమే పెద్ద గొప్పది అని తెలియజేయడమైనది. మా ప్రపంచ మానవ హక్కుల మండలి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అందులో భాగంగా ఈ యొక్క ఒక మనిషి ఒక చాలా ప్రమాద పరిస్థితుల్లో ఉన్న వాళ్ళ కుటుంబ పరిస్థితి ఆర్థికంగా చాలా బాగలేదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు వారి యొక్క పాక, ఇల్లు అన్నీ వారి యొక్క ఆర్థిక పరిస్థితి బాగలేదు. దీన్ని గమనించి ప్రభుత్వం కూడా ఏదైనా సహాయం చేయాలని మా యొక్క మానవ హక్కుల అందరి మండలి తరపున మా యొక్క విజ్ఞాపనను తెలియజేస్తున్నాము. జై హింద్, జై భారత్, జై మానవ హక్కుల మండలి. అట్లే మా యొక్క ప్రెసిడెంట్ అన్సారీ సార్ గారికి, ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ మస్తాన్ సాహెబ్ గారి గారికి, సౌత్ ఇండియా ప్రెసిడెంట్ షాజహాన్ గారికి వారి ఆదేశాల మేరకు కూడా ఈ కార్యక్రమం జరపడం అనేది వారికి కూడా మా యొక్క కృతజ్ఞతలు. జై హింద్.